నేను గత పద్దెనిమిది సంవత్సరాలుగా సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను. విజనరీ లీడరు మన ముఖ్యమంత్రి గారు ఎప్పుడైతే రెండు వేల ఒకటిలో మొట్టమొదటిగా ఇంజనీరింగ్ కాలేజ్ వదిలినాడు ఆంధ్రప్రదేశ్లో, మా నాన్న సర్పంచ్గా ఉండే మోటకట్లకు ఫస్ట్ బీటెక్ స్టూడెంట్ మన చంద్రబాబు నాయుడు గారు వదిలి ఇంజనీరింగ్ కాలేజ్ చదివిన వ్యక్తి నేను. రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఐదు పాస్ అవుట్, పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాలు నాకు I T experience, still working. Work చేస్తూ రెండు వేల ఇరవైలో నేను మన మోటకట్లకు విలేజ్కి వచ్చిన తర్వాత ఇక్కడ నాకుండే పదిహేను ఎకరాల వ్యవసాయం చేసుకుంటూ, తల్లిదండ్రులు చూసుకుంటూ, ఉద్యోగం చేసుకుంటూ ఉన్నాను. తెలుగుదేశం పార్టీలో ఈరోజు క్రియాశీలక ఒక నాయకునిగా, ఒక సభ్యునిగా ఎదిగి ఒకవైపు రాజకీయాలు చూసుకుంటూ నా గ్రామం కొరకు, మండలం వరకు నేను సేవ చేసుకుంటూ తెలుగుదేశం పార్టీకి అదేవిధంగా ఉద్యోగం చేసుకుంటూ చాలా సంతోషంగా ఉన్నాను.
ఎంత ఏం సంపాదిస్తామా?
నెలకు రెండు లక్షల యాభై వేలు నా జీతము.
Okay, good, I'm proud of you. గట్టిగా చప్పట్లు కొట్టండి.
Thank you sir. First first మీ ప్రోడక్ట్లో స్టిల్ వర్కింగ్ అంటే నేను ఒక్కనే ఇక్కడ ఫస్ట్ ప్రోడక్ట్ నేను చంద్రబాబు నాయుడు గారు.
Yeah, ఓల్డ్ ప్రోడక్ట్, గుడ్ ప్రోడక్ట్, strong product, good.